కేటీఆర్ వచ్చినా వాళ్ళ నాయన కేసీఆర్ వచ్చినా మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గంలో గెలుపు కాంగ్రెస్ పార్టీదేనని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అన్నారు. ఈ రోజు కేపీహెచ్బీ కాలనీలో నిర్వహించిన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశాలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలంగాణలో పదిహేడు ఎంపీ సీట్లు కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందని ధీమా వ్యక్తం చేశారు. నీళ్లు, నిధులు, నియామకాల పేరుతో ఏర్పడిన తెలంగాణను బీఆర్ఎస్ పార్టీ అధోగతి, అప్పులపాలు చేసిందని ఆయన ధ్వజమెత్తారు. ఇలాంటి పరిస్థితుల్లో గత ప్రభుత్వం చేసిన అప్పులు తీరుస్తూ ప్రతి నెల మొదటి రోజు ఉద్యోగులకు జీతాలు ఇచ్చేలా అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలతో రాష్ట్రాన్ని కాంగ్రెస్ పార్టీ ముందుకు తీసుకెళ్తుందని తెలిపారు. కాంగ్రెస్ పార్టీ పాలనను చూసి భయపడుతున్న బీఆర్ఎస్ నాయకులు పనికిరాని ఛాలెంజ్లు విసురుతున్నారని, వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో ప్రతి కాంగ్రెస్ కార్యకర్త అన్ని పార్లమెంట్ స్థానాలను గెలిపిస్తారని ఆశాభావం వ్యక్తం చేశారు.
పడ్డటువంటి కృష్ణానది నీళ్లు తీసుకురావాలి. అదేవిధంగా కరెంటు కూడా సుమారు లక్ష కోట్లు అప్పు చేసి ఈరోజు కరెంటు రోజువారీ కొనుక్కుంటే తప్ప మనకు కరెంటు రాని పరిస్థితిని క్రియేట్ చేశారు. ఈ రకంగా అన్ని రంగాల్లో అప్పులు చేసి ఈ ప్రభుత్వం రేపడిపోద్ది మాపడిపోద్ది అని చెప్పి శాపనార్థాలు పెట్టేటటువంటి దౌర్భాగ్యులు ఈ రాజకీయాల్లో ఉండటం మనకి చాలా బాధాకరం. అటువంటి వాళ్ళకి ఒకే ఒక సమాధానం, రేపు పార్లమెంట్ ఎన్నికల్లో మన గెలుపు. ఇందాక నేను టీవీలో చూస్తున్నా, కేటీఆర్ గారు అనే బాబు మల్కాజ్గిరిలో రేవంత్ రెడ్డి గారు వస్తే నేను పోటీ చేస్తా, సిరిసిల్లలో రాజీనామా చేసి అది గెలిచి చూపించండి అని సవాల్ చేశారు. మేమంటున్నాం ఈ వేదిక మీద నుంచి ముఖ్యమంత్రి గారి స్థాయి అక్కర్లేదు, తప్పకుండా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తనే మల్కాజ్గిరిలో పెడతాం, నువ్వు వచ్చి గెలువు అని చెప్పి మీకు ఈ సందర్భంగా సవాల్ చేస్తున్నా. కాంగ్రెస్ పార్టీ కార్యకర్త మల్కాజ్గిరిలో పార్లమెంటు సభ్యుడిగా బయటకు వచ్చి నిన్ను ఓడించి తప్పకుండా రేవంత్ రెడ్డి గారి యొక్క ఆశయానికి అనుకూలంగా ప్రజలు తీర్పు ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నారు. నీకు ధైర్యం ఉంటే మల్కాజ్గిరిలో ఎంపీగా పోటీ చేయి కేటీఆర్ గారు అని చెప్పి ఈ వేదిక నుంచి కాంగ్రెస్ పార్టీ సవాల్ చేస్తా ఉంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఈ రోజు తెలంగాణలో అన్ని సీట్లు గెలవాల్సినటువంటి అవసరం భారతదేశ రాజకీయాలకు అవసరం, కాంగ్రెస్ పార్టీకి అవసరం. కాబట్టి దయచేసి వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, ఈ రోజు పార్టీలో జాయిన్ అవడానికి చేసినటువంటి మిత్రులు, పెద్దలందరూ కలిసికట్టుగా ప్రయత్నం చేస్తే, రేవంత్ రెడ్డి గారి మాదిరిగా పట్టుదలతోటి కష్టపడితే మనం సాధించలేనిది ఏది ఉండదు అని చెప్పి ఈనాడు మీకు విజ్ఞప్తి చేస్తున్నా. మొన్న రమేష్ గారు అడిగితే పది కోట్లు ఇచ్చారు. ఈ మల్కాజ్గిరి నియోజకవర్గంలో ఉన్నటువంటి ఏడు నియోజకవర్గాలకి బాధ్యుడిగా హరివర్ధన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇంకా నిధులు కావాలంటే మీరు ప్రపోజల్స్ పంపించండి, ముఖ్యమంత్రి గారిని ఒప్పించి ఏడు నియోజకవర్గాలకి నిధులు సమకూర్చేటటువంటి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వంలో నేను తీసుకుంటానని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాను. అదేవిధంగా ఈక్వేషన్ కొద్దీ కొంతమందికి పోటీ చేసే అవకాశం రావచ్చు, కానీ వందల మంది వేల మంది కార్యకర్తలు జెండా భుజాన్ని వేసుకొని పది సంవత్సరాలు నేను జనార్దన్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా మంత్రిగా ఉన్న రోజుల నుంచి నేను రాజకీయాల్లో ఉన్నా కాబట్టి ఆయనలాగా కష్టపడి పనిచేసినటువంటి ఈ ప్రాంతం మీ అందరికీ కూడా పార్టీలో గౌరవాన్ని ఇచ్చేటటువంటి బాధ్యత, కార్యకర్తలందరికీ సముచితమైనటువంటి స్థానం కల్పించేటటువంటి బాధ్యత రమేష్ గారు, హరివర్ధన్ రెడ్డి గారు ఏ నియోజకవర్గంలో కష్టపడున్నారో రేపు వచ్చేటటువంటి కార్పొరేషన్లో కానీ మార్కెట్ కమిటీల్లో కానీ ఏ పార్టీ ఉద్యోగం వచ్చినా ప్రభుత్వ ఉద్యోగాలు వచ్చినా మీ అందరినీ సగౌరవంగా తల ఎత్తుకొని తిరిగేటట్టుగా కాంగ్రెస్ పార్టీ నిలబెట్టుద్ది అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అందుకనే దయచేసి రమేష్ గారిని మీరు కష్టపడి గెలిపించాలని ప్రయత్నం చేశారు. అయినా సరే ఓడిపోయినా ఆయన పార్టీ కోసం మీకోసం పనిచేసేటటువంటి వ్యక్తి అన్న హరివర్ధన్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీకి మూల స్తంభం. తప్పకుండా వాళ్ళిద్దరు ఆధ్వర్యంలో ఈ పార్టీని గెలిపించడమే కాదు, తప్పకుండా మీ యొక్క ఆశలు నెరవేర్చి అభివృద్ధితో పాటు మీ గౌరవాన్ని పెంచి రేవంత్ రెడ్డి గారి యొక్క పేరుని నిలపాలని చెప్పి నియోజకవర్గ ప్రజలందరికీ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మిత్రులకి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. మళ్ళీ పదకొండు వేల మంది డిఎస్సికి ఈరోజు నోటిఫికేషన్ ఇచ్చాం. తప్పకుండా అన్న మాట ప్రకారంగా సంవత్సర కాలంలోనే రెండు లక్షల మంది నిరుద్యోగులకి ఉద్యోగాలు ఇచ్చేటటువంటి బాధ్యత ముఖ్యమంత్రి గారు తీసుకున్నారు. ఆయన వాగ్దానం అది అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేసుకుంటున్నాం.